Welcome to Ankit Dhanu590 YouTube channel. వీటి ఇంకా నిద్రే లేదు ఫ్రెండ్స్. మేము రోజు పొద్దున్నే 6 గంటలకే ఇన్ని కోళ్ళకి దాదాపుగా 100-120 కోళ్ళు ఉంటాయి మన దగ్గర, పిల్లలు కాక. దానికి ఎన్ని వేస్తామో చూపిస్తాం. బియ్యము జస్ట్ కొన్ని మాత్రం వేస్తాము, ఎందుకంటే పొద్దున్నే లేస్తేనే అవి పోవు కాబట్టి కొన్ని బియ్యము జొన్నలు మిక్సింగ్ చేసి అలా మిక్స్ చేసి వేస్తే అవి కొద్దిగా తిని మళ్ళీ ఇంక అక్కడ బయలుకి వెళ్ళిపోతాయి. లేకోకుంటే మన ఇంటి చుట్టూనే తిరుగుతాయని మనము వేస్తామన్నమాట. అన్ని దానికి కూడా ఒక సేరు, అంతకంటేనే మేము ఎక్కువ మనము వేయమన్నమాట. వీటి ఇంకా లేనే లేలే పోయి పొద్దున్నే ఇంకా చూడండి, పొద్దు పొద్దు కూడా పుట్లే 6 అయింటుంది, 6, 6:30 అట్లయితుంది. మనము వేస్తాము అన్నమాట. వేసి ఇంక డోర్ ఓపెన్ చేస్తేనే ఒక షెడ్డు, ఇదే మన షెడ్డు. మనం జాలరీ అంతా కొట్టేసినాము. అప్పుడే ఎగురుతుండే చూడు బయటికి కోళ్ళు. ఇప్పుడు మొత్తం అన్నీ ఆడ సల్లేసి దానికి అలా సల్లి కోళ్ళు వదిలేస్తామన్నమాట మనము. లేకోకుంటే మొత్తం ఇప్పుడు ఫస్ట్ బియ్యం చల్లుకోకుండా ఇడిస్తే మనకు ఇంక ఇక్కడిక్కడే ఇక్కడిక్కడే తిరుక్కుంటూ ఉంటాయన్నమాట. కోళ్ళు ఇడిస్తేనే ఈ రెండు కుక్కుల్లో ఆ సన్న కుక్కు ఉంది కదా, ఆ సన్న కుక్కుని మనము వదిలేయాలి. ఎందుకంటే వదిలేయాలంట, దాన్ని కట్టేయాలన్నమాట. నైట్ టైం మాత్రమే దీన్ని వదిలేది. పొగల ఎందుకు వదలమంటే చిన్న చిన్న పిల్లలన్నింటినీ ఇది కడిచేయబట్టింది అనమాట. దాదాపు ఒక బ్యాచ్లోనే 10-15 పిల్లలు కట్ చేసింది. మేమేమనుకున్నాము, ముంగీస్ ఏమన్నా తింటుందేమోలే అని అనుకున్నాం. కానీ ఈ కోడే, ఈ కుక్కే ఇంటికి పోవడము, యావైతే ఒంటరిగా దొరుకుతాయి తల్లి నింటి పక్కకు వచ్చిండేటివి దానిని ఎత్తుకొని తినడము ఇట్లా చేస్తుంది. ఇంకా వదిలితేనే ఇంకా అవి చూడండి. ఏ ఏ ఏ చూడే మొత్తము అలా పోయి ఇంకా తినేసి ఇంకా అక్కడ టమోటాలు ఉంటాయి కదా, ఆ టమోటాలు తినుకుంటుంటాయి అన్నమాట. లేకుంటే పొద్దున్నే మనకి ఇంకా ఇక్కడే తినుకుంటా మన ఇంటికాడ ఇంకా ఆ అరగి ఇడిచిపెట్టిపోవు అనమాట.
ఇవన్నీ కేవలము పెద్ద మాత్రమే. పిల్లలు అన్నీ తెలుసు కదా మీకు, పొదుగులు వారిండేటివన్నీ ఏరే షెడ్లో ఉంటాయి. ఇవి కేవలము మన బయలుకి పోయి మేసే కోళ్ళు అనమాట ఇవన్నీ. ఇది ఇప్పుడు దొరక్కోకుండా పోతుంది. దీన్ని ఎత్తుకుపోవడము, లేకుంటే పిల్లలు అన్నీ కరిచేస్తుంది మనకి ఆడ.
ఎర్రి తెచ్చినావా?
ఆ సపోటా చెట్టు కింద కట్టేసి పొద్దున్నుంటి సాయంత్రం దాకా కోళ్ళన్నీ లోపల షెడ్ లేకపోతేనే దాన్ని వదిలే, లేకోకుంటే కోడి పిల్లల్ని కరిచేస్తుంది. దాన్ని ఎక్కడైనా వదిలేసి రావాలంటే వదిలేసి బుద్ధి రాదు, ఎందుకంటే పిల్లప్పటి నుండి పెంచుకున్నాము. ఇంకా ఈ పని చేస్తాం అన్నమాట రోజు, అందుకే దాన్ని కట్టేసేది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.